హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ PoliPadhyami కదా, మీరు ఎలా జరుపుకున్నారు? నేనైతే చాలా బాగా జరుపుకున్నాను. మార్నింగే 3:30కే లేచి ఇలా కంచుపల్లెంలో వాటరు, పసుపు, కుంకుమ, అక్షతలు, పూలన్నీ వేసి ఇలా అరటిదబ్బులపై దీపాలు వెలిగించాను. చాలా బాగా జరుపుకున్నాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంతకుముందు ఎప్పుడూ ఇలా జరుపుకోలేదు నేను. ఈ ఇయర్ ఫస్ట్ టైం ఇలా పల్లెంలో దీపాలు వదలడం. కార్తీక మాసంలో ఎప్పుడు మండే మండే శివాలయంకి వెళ్తాను, కానీ ఇలా ఎప్పుడు నేను నదుల్లో ఆ చెరువులో ఎప్పుడు దీపాలు వదలలేదు. ఎప్పుడో చిన్నప్పుడు వదిలాం ఒకప్పుడు, కానీ చాలా ఇయర్స్ తర్వాత ఇదే ఫస్ట్ టైము పల్లెంలో దీపాలు వెలిగించడం. నాకు శివుడు అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఒక్కరోజు కూడా ఆయనకి అభిషేకం చేయిందే ఇంట్లో మనశ్శాంతి ఉండదు. అలాంటిది ఒక 2-3 రోజులు ఎప్పుడైనా 5 డేస్ ఇలా దీపం వెలిగించకపోయినా అదో డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టు అయిపోతుంది, మనసంతా డల్గా అయిపోతుంది. చాలా ఇష్టం శివుడు అంటే నాకు. ఎంత ఇష్టం అంటే శివుడే నేను, నేనే శివుడు అన్నంత ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.